Audio Jungle. Audio Jungle.
అంటే south సౌత్లో ఓపెన్ చేస్తున్నాం అనమాట.
South India ఎన్ని
Forty one showrooms sir. ఇప్పుడు మనం యూఎస్లో కూడా ఆపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం వెరీ సూన్, డల్లాస్లో. అవును సార్, యూఎస్లో ఆల్రెడీ ఉంది, షోరూమ్ ఓపెన్ చేస్తున్నాం యూఎస్లో, డల్లాస్. డల్లాస్ ఆపరేషన్స్ ఉన్నాయి సార్.
ఆల్రెడీ ఉందా?
అంటే మన రెగ్యులర్గా షోరూమ్ లేదు, షోరూమ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం రేపు జూలైలో యూఎస్ డల్లాస్.
కానీ షోరూమ్ లేదు యూఎస్లో. అదే పనులు అక్కడే ఉన్నాయి.
సౌత్ ఇండియాలో మొత్తం నలభై ఒక showroom. Thank you, thank you so much.
బాగా బ్రహ్మాండంగా జరగండి.
Sona madam, Sona madam.
ఎవరు
Sir మీరు రండి సార్.
బయలుదేరి బయలుదేరుతాను చెప్పి
Two minutes.
కాదురమ్మా, మళ్ళీ కోర్టు ఉంది
మన దగ్గర డైమండ్స్
స్టోన్ కాదంట, only diamond.
diamond diamond diamonds diamonds rubies so ఇదేంటంటే డైమండ్స్ మనం న్యాచురల్గా కాదనేది టెస్ట్ చేస్తున్నాం అనమాట. మనం కొన్న డైమండ్స్ అన్ని.
పైకి ఇక్కడ రాలేండి, ఇక్కడ రాలేండి. ఇది ఒక మంచి రోజు. కుశల్ కుమార్ జీ గారు పిఎంజే షోరూమ్ నెల్లూరులో పెట్టడం నిజంగా నెల్లూరు ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నేను అన్నీ చూశాను అంటే, బట్ నాకు ఎప్పుడు కూడా బంగారం మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఈరోజు చూస్తే చాలా అందమైన డైమండ్స్ కానివ్వండి, గోల్డ్లో రకరకాల కలర్స్, రకరకాల డిజైన్ చూస్తే మా మిస్సెస్ పెట్టుబడి అడుగుద్ది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఏం కొనిచ్చావని. కానీ చేసి అందుకే చెప్పాను ఏదో ఒకటి చూసుకోమని. చాలా బాగున్నాయి. నేను నెల్లూరు జిల్లా ప్రజానీకానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి దయచేసి అంగడికి రండి. మీరు కొన్నా కొనకపోయినా చూడండి, వచ్చి చూస్తే తప్పకుండా కొంటారు. అంత అందమైన డిజైన్లో అతి తక్కువ ధరలో ఇచ్చేటటువంటి ఈ పిఎంజే యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక అందమైన ఒక పెళ్ళిళ్ళకి అందమైన పెళ్లి కూతురు తయారు చేయాలన్నా ఈ అందమైన నగలేస్తే ఇంకా అందంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదే రకంగా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, అదే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలో దాదాపు నలభై ఒక్క బ్రాంచులు ఉన్నాయి. వారు త్వరలో యుఎస్లో కూడా ఒక బ్రాంచ్ పెట్టబోతున్నారని ఇప్పుడే చెప్పారు. చాలా సంతోషం. నలభై ఒక్క బ్రాంచ్లే కాదు, భారతదేశంలో ప్రతి స్టేట్లో కూడా ఈ బ్రాంచులు ఉండాలని, వారిని నేను నమ్మిన సాయినాథుడు వారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, మంచి ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని, మొత్తం యుఎస్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ, ఉన్న స్టాఫ్ని, యాజమాన్యాన్ని అందరూ కూడా అభినందిస్తున్నారు. All the best.
Thank you, thank you, thank you.